Hello friends, welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరి కాసేపట్లో ఈజిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, మనకు ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతుంది, మనకు మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, లైక్ బటన్ ఉంటుంది. ఈ విధంగా లైక్ బటన్ పైన మీరు క్లిక్ చేసి లైక్ చేసేయండి వీడియోని. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసమైతే ఈ రెండు పథకాల డబ్బులను కూడా ఎన్నికల కోడ్ వచ్చేస్తుందనే నేపథ్యంలో మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది కాబట్టి మనకు డబ్బులు అయితే పడట్లేదని చాలామంది అయితే చెబుతూ ఉన్నారండి. ఇక దీని పట్ల మనకు రీసెంట్గా కూడా సీఎం జగన్ గారు కూడా మనకు ఎందుకు డబ్బులు పడట్లేదు ఏంటి అనే వివరాలు కూడా తెలియజేశారు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి అరవై ఐదు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మనకి వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేసినటువంటి వారం రోజుల వరకు కూడా డబ్బులు అయితే పడడం జరిగింది. తర్వాత వరుసగా బ్యాంకులకు సెలవులు రావడం, తర్వాత మనకు ఎన్ని ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగి జరగడంతో మనకు పూర్తి స్థాయిలో డబ్బుల పంపిణీ అయితే నిలిచిపోయిందండి. ఇక ఈ డబ్బులు తిరిగి మళ్ళీ కూడా ఈ రోజు నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి ఏపీ సీఎం జగన్ గారు. ఎందుకు అంటే మనకు తాత్కాలికంగా ఈ డబ్బులు అయితే నిలిచిన మాట వాస్తవమే, కానీ మనకు ఎన్నికల కోడ్ వల్ల ఎన్నికల అధికారులందరూ కూడా ఎన్నికల పనుల్లో నిమగ్నమై ఉన్నారు కాబట్టి మనకు ఇబ్బందులు అయితే వచ్చాయి. కానీ ఈ రోజు నుంచి కూడా మనకు ఎన్నికల కమిషన్ పర్మిషన్తో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నాం, డబ్బులు అయితే జమ అవుతున్నాయని కూడా చెప్పడం జరిగిందండి. ఇక ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోండి. మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా ఎవరైనా సరే ఇంకా మహిళలు బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే కూడా డబ్బులు అయితే పడవండి. ఒకసారి గమనించి ఈ ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అనేది చేసుకోండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ebc nestam అనే పథకం ద్వారా వారికి పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదిహేను వేల రూపాయలకు సంబంధించి కూడా మనకు ఓసీ కులాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పదిహేను వేల రూపాయలు కూడా విడుదల చేసినప్పటికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కొంతమంది కన్నా పడింది, కానీ ebc nestam అయితే అసలు పడలేదండి. కాబట్టి ఈ నేపథ్యంలో మాకు డబ్బులు వస్తాయా రావా అని మహిళల్లో కొంచెం వ్యతిరేకత అయితే ఏర్పడింది. ఇంత కష్టపడి చేశాం కానీ మాకు డబ్బులు అయితే పడలేదనేసి అయితే చాలామంది అడిగారు. కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారే స్వయంగా మనకు డబ్బులు బటన్ నొక్కిన వెంటనే డబ్బులు రెండు రోజుల్లో జమ అయిపోయేవి. కానీ కొన్ని కారణాల వల్ల అయితే డబ్బులు అయితే పడలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ రోజు నుంచి కూడా ప్రతి మహిళకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మేము డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకం కింద పదిహేను వేల రూపాయలను తప్పకుండా ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లోకి కూడా జమ అవుతుందని మన ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలిపారనమాట. ఒకసారి మహిళలందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా ముందే అది ఇంతకంటే ముందు విడుదల చేసినటువంటి జగనన్న విద్యా దీవెన కానీ ఆ డబ్బులు కూడా పడలేదనేసి అయితే చాలామంది అడిగారండి. కానీ ఆ డబ్బులు కూడా పడతాయనేసి అయితే ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందండి. ఇక ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ ఉందండి, అది కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఇక పెన్షన్ల పంపిణీకి సంబంధించి కూడా మనకు రేపటితో పెన్షన్ల పంపిణీ పూర్తవుతుందండి ఆరో తారీఖుతో. కాబట్టి మహిళలందరూ కూడా విషయాన్ని గమనించి, అంటే ఎవరైతే వృద్ధులు, వితంతువులు మీరు మీ ఇళ్లలో పెన్షన్ తీసుకునే వారు ఉంటారు కాబట్టి ఒకసారి మీరు ఈ విషయాన్ని కూడా గమనించి ఇంకా ఎవరైనా సరే తీసుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అధికారులు అయితే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. గత మూడు రోజుల నుంచి కూడా మనకు మూడో తారీఖు నుంచి కూడా ఒకసారి మీరు ఈ ఆరో తారీఖు వరకే పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి అందులోనూ ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కాబట్టి మీరు వెంటనే కూడా అశ్రద్ధ చేయకుండా ఈ పెన్షన్లు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పెన్షన్ అయితే తీసుకోండి. అంతేకాకుండా మీ యొక్క కుటుంబంలో కనుక ఎవరైనా సరే నడవలేని వారు ఉంటే పెన్షన్ కోసం మీరు వెళ్ళలేకపోతే అధికారులే మీ ఇంటికి వద్ద మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకసారి మీరు మీ పంచాయతీ సెక్రటరీ గారితో కానీ లేకపోతే మీ యొక్క వెల్ఫేర్ సెక్రటరీతో కానీ మీరు మాట్లాడి మీరు పెన్షన్ అనేది మీ ఇంటి వద్దకి కూడా వాళ్ళు వచ్చి మీ ఇంటి వద్దకి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీ కూడా మనకు రేపటితో పంపిణీ పూర్తయిపోతుంది. ఇంకా ఎవరైనా బయట ప్రాంతాల్లో ఉన్నవారు కానీ ఇంకా ఎక్కడైనా ఉన్నవారు కానీ వచ్చి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పెన్షన్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్కు సంబంధించి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో మహిళల కోసం కూడా కొన్ని కొత్త పథకాలు కూడా రాబోతున్నాయి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతాయండి. మీరు అశ్రద్ధ చేయకుండా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే, అంటే ఎన్పిసిఐ లింక్ అండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అవసరము. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఈ విధంగా మహిళలందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఆ వీడియోను కూడా లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా మహిళలకు సంబంధించి మనకు రెండు పథకాల డబ్బులు అయితే నిలిచిపోయాయండి. రెండు పథకాలను కూడా ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేదు కాబట్టి మనకు జూన్లో మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ పథకాలన్నీ కూడా కంటిన్యూ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనూ చెప్పింది, ఇప్పుడు కూడా చెప్పింది. ఇక ఎట్టకేలకు చూసుకుంటే ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. పూర్తి స్థాయిలో మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc నేస్తానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను తప్పకుండా ఎన్నికల లోపే ఈ డబ్బులు అయితే పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ విషయాన్ని అనేది తెలుసుకుంటారు. ఇక ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.